వరంగల్ జిల్లా కేంద్రంలో తెలంగాణలోని అత్యంత భారీ లడ్డు గణపతి మండపం వద్ద దర్శనమిచ్చింది. ఈ లడ్డు 18 మంది వ్యక్తులు 3 రోజులు శ్రమించి తయారు చేశారు. ఈ లడ్డు విలువ సుమారు 5 లక్షల విలువ చేస్తుందని లడ్డు తయారీదారు తెలిపారు. లడ్డులో 90 కిలోల చక్కెర, 280 కిలోల శనగపిండి, 350 కిలోల ఆవు నెయ్యి, 200 కిలోల డ్రై ఫ్రూట్స్ వాడామన్నారు. ఈ లడ్డు అందరిలాగా వేలంపాట వేయడం జరగదని యాజమాన్యం తెలిపారు. తెలంగాణలో బాలాపూర్ లడ్డు 2000 కిలోల లడ్డు మాత్రమే. తెలంగాణలో అత్యంత భారీ లడ్డు 2100 కిలోలు తెలిపారు. ఈ లడ్డు గణపతి నిమజ్జనం తర్వాత 2 రోజులకు 50 గ్రాముల చొప్పున ఒక్కొక్కరికి అలా 42,000 మందికి ఇవ్వడం జరుగుతుందని తెలిపారు.
దగ్గర బాల వినాయకుని గణపతి దగ్గర ఉన్నాము. సార్, వీరు ఇక్కడ 2100 గ్రాముల లడ్డు తయారు చేసిండ్రు. అసలు వీరికి ఈ లడ్డు తయారు చేయాలని ఎలా ఆలోచన వచ్చింది ఒకసారి వారిని అడిగి వారిని తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే. సో మా పేరు క్రాంతి కుమార్ అండి, వారాహి చారిటబుల్ ట్రస్ట్ అధినేతని. సో మేము ఈసారి ఫస్ట్ టైం గణపతిని ఇక్కడ నిల్చోబెడుతున్నాము. సో ఫస్ట్ టైం కాబట్టి మేము బాల గణేష్ని సెలెక్ట్ చేసుకున్నాము. సో చిన్నపిల్లలు కానీ గణేషుడు కానీ ఇష్టమైన పదార్థం లడ్డు అని అనుకున్నాము. సో అది వినూత్నంగా ఒకటి ప్లాన్ చేద్దామని చెప్పేసి లడ్డుకి తయారు చేసి తీసుకున్నాము. సో ఫస్ట్ 1500 అనుకున్నాము, కాకపోతే మా ఎక్విప్మెంట్లో అది 1500 సరిపోలేదు, అది కిందికి అయిపోయింది. సో ఇంకొక అదనంగా ఒక 600 కేజెస్ తయారు చేసి ఈ లడ్డు షేప్ తీసుకున్నాము. దీంతో ఇంచుమించు ఒక 200 కిలోల డ్రై ఫ్రూట్స్ని అండ్ 350 కేజీల నూనె అండ్ I mean ghee, pure గీని, 900 కేజీల షుగర్ని, అలా అన్ని I mean మినపప్పు అయితే 400 కేజీల మినపప్పుని చాలా జాగ్రత్తగా మంచి క్వాలిటీ పప్పులు ప్రోడక్ట్స్ని వాడి ఇది 15 రోజులు నిల్వ ఉండాలి కాబట్టి ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉండాలి, ఇది చాలా మందికి డిస్ట్రిబ్యూట్ చేయాలి అనే ఉద్దేశంతో చాలా జాగ్రత్త పడి తీసుకున్నామండి. చాలా నిష్ఠతోటి 18 మంది 3 రోజులు కష్టపడి దీని లడ్డూని తయారు చేశారు. సో ఇంత నిష్ఠతో చేసిన లడ్డూని దేవుడికి మనం ప్రసాదంగా పెట్టినాము. సో ఈ ప్రసాదాన్ని వరంగల్లో ఉన్న చాలా మందికి డిస్ట్రిబ్యూట్ చేయడమే మా ఒక ధ్యేయంగా పెట్టుకున్నాము. దానికి సపోర్ట్ కూడా మేము.
సార్, ఇప్పుడు ఈ 2100 కిలోల లడ్డు ఇప్పుడు మామూలుగా ఏ గణపతి దగ్గరికి వెళ్ళినా కూడా వేలం పాటేస్తారు. మీరు ఈ 2100 కిలోల లడ్డును మీరు ఉచితంగా అందరికీ పంచుతా అంటున్నారు మీ యొక్క యాప్ ద్వారా. అసలు ఇలా పంచడం ఇదే మొదటిసారి అని నేను అనుకుంటున్నాను.
అవునండి. సో నార్మల్గా మనం చూస్తాము వినాయక చవితి అంటేనే సెలబ్రేషన్స్, పిల్లలు అందరూ కలుస్తారు. లాస్ట్ నాడు రావడంతో పెద్ద బిజినెస్ స్టార్ట్ అవుతుంది. అంటే పోటా పోటీగా వేలం పాట పాడి లడ్డు కొనుక్కొని భక్తులు ఆ లడ్డుని వాళ్ళ కార్యస్థలాలలో, ఆఫీసులలో, ఇంట్లో, ఇండస్ట్రీస్లలో, పొలాలలో చల్లడం చూస్తూ ఉంటాము. ఎందుకంటే ఈ లడ్డుకు ఉన్న విశిష్టత అంత పవర్ ఉంటుంది. 10 రోజులు పూజ చేసిన లడ్డు కాబట్టి సో గణనాథుడు అనుగ్రహం ఎప్పుడు లడ్డు మీద ఉంటుందని అందరికి భావన. సో గత 7-8 సంవత్సరాలకి నేను కూడా లడ్డూని వేలంలో కొంటా ఉన్నాను. నాకు కూడా చాలా బాగా అనిపించింది. సో నేను లాస్ట్ ఇయర్ సిద్దిపేటలో 1,35,000 పెట్టి ఒక లడ్డు కొనుక్కున్నాను. సో నాకు చాలా మంచిగా అనిపించింది. సో అలాంటి అదృష్టము మనం ఒక్కరికి ఇద్దరికి పరిమితం చేయకుండా 10 మందికి పంచాలని ఒక ఉద్దేశం పెట్టుకున్నాము, సంకల్పం పెట్టుకున్నాము. అందుకే 2100 కేజీ లడ్డు తయారు చేసి దీన్ని ఒక్కొక్కరికి చెటాకు చొప్పున 50 గ్రాముల చొప్పున 42,000 కుటుంబాలకి పంచాలని ధ్యేయంగా పెట్టుకున్నాము. ఇట్టి మహత్తర కార్యక్రమానికి మేము ఆర్ఎస్ఎస్ కార్యకర్తల్ని, విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తల్ని మేము ఎంకరేజ్ చేస్తున్నాము. మా కార్యక్రమంలో మీరు కూడా పాల్పంచుకొని ఇట్టి 42,000 ఇండ్లకి లడ్డు చేరే మంచి కార్యక్రమానికి మీ సహాయం మాకు కావాలని కోరుకుంటున్నాము.
ఖర్చు ఎంత ఖర్చు వచ్చింది ఇప్పుడు?
సో ఈ లడ్డు తయారు చేయడానికి సుమారు 5 లక్షలు దాటిందండి ఖర్చు.
ఇప్పుడు మీరు మా AV NEWS తరఫున మీరు ఆ యాప్ కూడా ఒకసారి మా AV NEWS చెప్పండి. మా AV NEWS సబ్స్క్రైబర్ అందరూ కూడా ఇది చూస్తారు.
సో మేము ట్రాఫిక్ ఎటువంటి ఇబ్బంది ఉండొద్దనే ఉద్దేశంతో 40,000 మందికి రావాలంటే 2 రోజులు ట్రాఫిక్ జామ్ అవుతుంది. సో అలాంటి ఎవరికి పోలీస్ వాళ్ళకి కానీ ప్రజలకు ఇబ్బంది ఉండొద్దు అని చెప్పేసి ఏం చేసామంటే మాకు మొబైల్ యాప్ ఉంది. ఆ మొబైల్ యాప్ డౌన్లోడ్ చేసేసుకొని అక్కడ లడ్డు కనబడుద్దండి, ఫ్రీగా ఉంటుంది. ఆ లడ్డు క్లిక్ చేసుకొని ఆర్డర్ పెట్టుకొని మీ అడ్రస్ ఇస్తే 9 రోజుల తర్వాత మీ ఇంటికి లడ్డు ఉచితంగా ఇంటికి వస్తుంది. ఇలాంటి కార్యక్రమం ఇప్పటివరకు నాకు తెలిసి దేశంలో ఎవరు చేయలేదు, యాప్లో లడ్డు ప్రసాదం పంచడం అనేది. సో టెక్నాలజీ వచ్చింది, మనం వాడుకోవాలి, అది వాడుకుంటున్నాం.
ఓన్లీ టీటీడీ ప్రసాదం మాత్రమే యాప్ ద్వారా.
ఎస్, ఓన్లీ టీటీడీ ప్రసాదం మాత్రమే యాప్ ద్వారా రావడం జరుగుతుంది. ఇప్పుడు నాకు తెలిసి మన గణనాథుల లడ్డే ఇప్పుడు మన తెలంగాణలో ఫస్ట్ టైం యాప్ ద్వారా డిస్ట్రిబ్యూట్ చేయడం.